మూడు ఆగస్టులో ఇక్కడ జాయిన్ కావడం జరిగింది. ఎనభై మూడు నుండి తొంభై ఒకటి వరకు ఈ సంగెం గ్రామంలో పనిచేయడం జరిగింది. ఇక్కడ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు తల్లిదండ్రుల ప్రేమ ఆప్యాయత వెలకట్టలేనటువంటిది. వారు ఈరోజు నాకు ఈ సన్మానం చేయడము చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు నేను కూడా ఒక ఉపాధ్యాయుని ఒక ఉపాధ్యాయునితో స్ఫూర్తి తీసుకొని నా ద్వారా ఈ పిల్లలందరూ స్ఫూర్తిని కలిగి నన్ను అభిమానిస్తున్నందుకు ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
హలో, దయచేసి అక్కడ రెండు లైన్లు ఉన్నాయి కదా, మిగతా వాళ్ళు కొంచెం దూరం ఉండండి. డిస్టెన్స్ ఉంటే వీడియో కూడా క్లియర్గా వస్తుంది. దయచేసి అక్కడ కుర్చీలు కూడా ఖాళీగా ఉన్నాయి, కొంచెం వేసుకొని కూర్చుంటే ప్రోగ్రామ్ కూడా నీట్గా ఉంటుంది.
ఇలాంటి అవకాశము చాలా అరుదుగా ఉపాధ్యాయులకు దొరుకుతుంది.
దయచేసి గమనించి సహకరించగలరు.
ఈ విషయంలో ఈ గ్రామ ప్రజలకి, మా గ్రామ యువకులకి, పూర్వ విద్యార్థులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఇది మన ప్రోగ్రాం, మన గురువు గారి ప్రోగ్రాం కాబట్టి అందరూ సహకరించగలరని మనస్ఫూర్తిగా కోరుచున్నాం.
రాబోయే రోజుల్లో ఇలాంటి అవకాశాలు గౌరవ మన ఉపాధ్యాయ బృందానికి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ఈరోజు మా సంగెం గ్రామంలో మా అంటే పూర్వ దాదాపు ఒక ముప్పై సంవత్సరాల క్రితం పనిచేసినటువంటి మా అప్పుడు హెడ్ మాస్టర్ మా నల్ల శంకర్ సార్ గారికి రిటైర్మెంట్ సందర్భంగా ఊరు ప్రజలందరూ కలిసి ఈరోజు ఘనంగా సన్మానం చేయడం జరుగుతుంది. అయితే ముప్పై నలభై సంవత్సరాల అనుబంధం మా ఊరికి సార్ది. దాదాపు మా తరం నుంచి పడితే మా పిల్లలు అంటే మూడు నాలుగు మూడు నాలుగు తరాలు కూడా సారు దగ్గర చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అందుకే ఇంత ఘనంగా సన్మానం చేస్తున్నాం. సారు ముఖ్యంగా ఏంటంటే ప్రతి ఇంటింటికి తిరిగి ప్రతి ఒక్కళ్ళకు అమ్మ మీ అమ్మాయి చదువుకోవాలి, అబ్బాయి చదువుకోవాలని ప్రతి ఇంటింటికి తిరిగి ప్రతి ఒక్కళ్ళను స్కూల్లో చేర్పించి అతను సార్ దగ్గర చదివినట్టు విద్యార్థులు ఈరోజు ఉన్నతమైన చాలామంది గవర్నమెంట్ కొలువులు కానీ ఇంకా మంచి ఆర్థికంగా స్థిరపడి అంటే చాలా సార్ చెప్పిన బాటలో ముందుకు వెళ్ళి ఈరోజు మంచి మంచి పొజిషన్లో ఉన్నారు. అందుకే ఇంత ప్రేమ అసలు ఎక్కడ కూడా మీరు చూసి ఉండరు. ఊరు ఊరంతా కలిసి ఈరోజు సార్కు సన్మానం చేసుకోవడం జరుగుతుంది. అయితే ఇంత ఘనంగా ఎందుకు చేస్తున్నారంటే ప్రతి ఇంటితో ప్రతి ఇంటితో అనుబంధం ఉంది ఒక మూడు నాలుగు దశాబ్దాల నుంచి.
ఎయిటీ త్రీ నుండి నైంటీ వన్ వరకు పనిచేసిన నలభై సంవత్సరాలు నలభై ఐదు సంవత్సరాల కింద పనిచేసిన నల్ల శంకర్ సార్కి మా ఊరు నుండి ఫస్ట్ పోస్టింగ్ మా ఊరే. ఇప్పుడు లాస్ట్ కూడా నాగులపేటలో చేస్తుంటే సన్మానం చేశారు. కాకపోతే మాకు ఊరు నలభై సంవత్సరాల తర్వాత కూడా ఆయన మర్చిపోకుండా ఉండడానికి ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం. ఇప్పుడు ప్రజెంట్లీ నలభై సంవత్సరాల తర్వాత ఇది గుర్తుంచుకొని చేయడం అనేది దాదాపు తెలంగాణ చరిత్రలో ఇది ఫస్ట్ టైం. ఎవరు కూడా ఇప్పటికి నలభై సంవత్సరాల కింద పనిచేసిన వాళ్ళకి ఈ లెవెల్ సన్మానం ఎవరు కూడా చేయరు. మా సార్ గురించి ఊరంతా పులకరించిపోతుంది. అట్లాంటి సార్ గురించి చేసుకోవడం మా అదృష్టం. మాకు ఇట్లాంటి సార్ దొరకడం కూడా మాకు ఏ జన్మలో చేసుకున్న అదృష్టము. ఇట్లాంటి సారు మళ్ళీ దొరకడు మాకు, ఇట్లాంటి సార్ దొరకడు.